హాయ్ హలో అందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So present నేను మిరపలో మీరు చూస్తున్నదా పూత కొంచెం తక్కువ ఉందని చెప్పేసి మరియు కొంచెం లైట్గా ముడుతుందని చెప్పేసి నేనైతే రోగారు తీసుకున్నాను. టాటా వాళ్ళది రోగారు మరియు ఫ్యాంటాక్ తీసుకున్నాను. ఈ ఫ్యాంటాక్ రోగారు ఎందుకంటే మనకి ఫ్యాంటాక్ చూసుకుంటే పూత రావడానికి, పూత ఉన్న పూత కూడా కాయలాగా మారడానికి బాగా పనికొస్తుంది మనకి. సో మనకి రోగారు చూసుకుంటే మనకి ఎర్రనల్లికి రోగారు స్ప్రే చేసుకుంటే చాలా బెస్ట్. తక్కువ ధరలోనే మనకి మూడు వందల నుంచి మూడు వందల యాభైలో మార్కెట్ నడుస్తుంది. ఇంకా ఫ్యాంటాక్ చూసుకుంటే మనకు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల దాకా మార్కెట్ నడుస్తుంది. సో కాబట్టి మనకి ఎవరైతే మిరప రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా మనకి ఫ్యాంటాకు మరియు రోగా స్ప్రే చేసుకుంటే చాలా బెస్ట్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క టైంకి మనకి నల్లి నుంచి రోగాలు కాపాడుతుంది. అలాగే పూత కాప్ కాయ కాప్ కాప్ కోసం అంటే పూత కాపు ఎవరికైతే లేదో వాళ్ళ కోసం అయితే మనకి ఫ్యాంటాక్ అయితే బాగా పనికొస్తుంది. సో ఎవరైతే ఉన్నారో మీరు కంపల్సరీ స్ప్రే చేసుకోండి. ఇలా లైట్గా ముడుతూ ఉంటే మనకైతే రోగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. లేదు ఎక్కువ.